కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే, ఎస్పీ నితికా పంత్ స్వయంగా ద్విచక్ర వాహనంపై ప్రయాణించి ప్రజల్లో ఉత్సాహం నింపారు. రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రతి పౌరుడు బాధ్యతగా మెలగాలని, హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని కలెక్టర్ సూచించారు. అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రాణాంతకమని ఎస్పీ హెచ్చరించారు. ఈ ర్యాలీ జిల్లా పోలీస్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు ఉత్సాహంగా సాగింది.
పోనీ.
జనవరి మంత్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ జరుపుకుంటున్నాము.
వెంకీ కొంచెం కిందకి దించు. వెంకీ ఆర్టీవీ కొంచెం.
ఒక నెల లాంగ్ మంత్. ఈ ఉద్దేశం ఇది ఉంది that month end వరకు అందరికీ రోడ్ నియమాల గురించి తెలుసుకోవాలి అండ్ మరియు అందరి ఇది అన్ని రూల్స్ నియమాలు ఫాలో చేయాలి. ఇది లక్ష్యం ఉంది. దానికోసం మన డైలీ ప్రతిరోజు వేరే వేరే థీమ్స్ పైన అవగాహన ఇస్తున్నాము. ఈరోజు అది హెల్మెట్ గురించి అవగాహన ఉంది. ఆల్ ఎల్లప్పుడూ టూ వీలర్ డ్రైవింగ్ అప్పుడు హెల్మెట్ వాడుకోవాలి. వేసి తర్వాత ప్రమాదం ఉంటే ఛాన్సెస్ హెడ్ ఇంజురీ లేకపోతే మరణం ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అందుకంటే ఆల్వేస్ హెల్మెట్ వాడుకోవాలి. అదే విధానం ఈ మంత్కి అవగాహన అన్ని సక్సెస్ఫుల్ చేద్దాం. అదే మీ అందరితో అభ్యర్థన ఉంది. అండ్ మీరు కూడా సేఫ్గా ఉండండి అండ్ మీ అందరికీ కూడా సేఫ్గా ఉన్న మన కోసం అన్ని ప్రయాసం చేయండి. Thank you.
మీరు ఇప్పుడే చూశారు, మన బైక్ ర్యాలీ ద్వారా ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. సో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా హెల్మెట్ ఉపయోగం. సో ఒక్కొక్క రోజు మన ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు ఈ నెల మన రోడ్ రూల్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మన నెల ఒక మాసం అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్తో మనం వెళ్తున్నాము. సో ఈరోజు హెల్మెట్ గురించి, దానికి వాడుకుంటే ఏం లాభాలు ఉంటాయి, అది దానికోసమే ఒక ర్యాలీ తీయడం జరిగింది. సో దీంట్లో ప్రత్యేకంగా వేరే వేరే శాఖలతో కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నాం. అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్, తర్వాత మన రెవెన్యూ డిపార్ట్మెంట్, అందరూ ప్రజలు కూడా, ఎన్జిఓస్ అందరికీ సమన్వయంతో ఇక్కడే మనం ఈ నెల సెలబ్రేట్ చేస్తున్నాము. తర్వాత నిన్ననే మన స్కూల్స్, కాలేజెస్ పిల్లలకి కూడా, అంటే ఎవరు 18/5 తర్వాత సడన్గా అది బైక్ స్టార్ట్ చేస్తారు డ్రైవ్ చేయడానికి, వాళ్ళు ఏమేం అవేర్నెస్ చేసుకోవాలి, వాళ్ళు ఏమేం సింబల్స్ గురించి, తర్వాత ట్రాఫిక్ రూల్స్ ఎలా ఉంటాయి, లైసెన్స్ అంటే ఎలా పాటించాలి అన్నీ చెప్పడం జరిగింది. అది కూడా సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా మీరు ప్రమాదం చూస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆటోస్ ఉండొచ్చు, లేకపోతే బస్సెస్ ఉండొచ్చు. సో దానికోసం కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా చాలా చర్యలు తీసుకుంటూ ఉంటే మీరు ఇప్పుడే చూసి.